హలో ఫ్రెండ్స్, ఒకప్పుడు దయ్యాలు ఉండే ఊరంటే ఇది. దయ్యాలు ఉంటాయని చెప్పి నమ్ముతారు అందరూ. ఊరంతా ఖాళీ చేసినారు, చూడొచ్చు మీరు కూడా. చూడండి, కంప చెట్లు పెరిగినాయి, పెద్ద పెద్ద కంప చెట్లు పెరిగినాయి చూడండి. ఒకప్పుడు దయ్యాలు ఉండేటువంట ఈ ఊర్లో. ఆ దయ్యాలు శబ్దాలు వస్తున్నాయని చెప్పి ఊరు మొత్తం ఖాళీ చేసినారు. అంటే ఇది గవర్నమెంట్ అప్పట్లో కట్టించినది. ఇక్కడ మొత్తం ఖాళీ చేసి వెళ్ళిపోయినారు అందరూ. మీకు ఇంట్లో కూడా చూపిస్తాను చూడండి. ఆయిల్ చూడండి, ఏకంగా లోపల కంప చెట్లు అన్నీ పెరిగినాయి చూడండి. అంటే పెద్ద పెద్ద శబ్దాలు అరుపులు వినిపిస్తుంటాయంట, అందుకని చెప్పి మొత్తం ఖాళీ చేసినారు ఇక్కడ చూడండి. ఇంకా చాలా ఉంటాయి, దగ్గర దగ్గర ఒక ముప్పై ఇండ్లు పైనే ఇక్కడ ఖాళీ చేసినారు. మళ్ళీ నేషనల్ రోడ్డు పక్కనే ఉంది ఇది. మరి ఎందుకు మరి ఇప్పటికీ నమ్ముతున్నారు అనుకుంటా. అంటే ఖాళీ చేసి చాలా ఏళ్ళు అవుతుందిలే, కానీ చిదులు పట్టిన ఇండ్లు అన్నీ చూడొచ్చు. అప్పట్లో తీరు బండి అంటారు కదా, ఆ తీరు బండి ఇండ్లు ఇవి. దగ్గర దగ్గర ఒక పదహైదు ఏండ్లు పైనే ఇక్కడ ఇవన్నీ ఇళ్ళన్నీ ఖాళీ చేసినారంట. చిన్న రిక్వెస్ట్, చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. మన ఛానల్లో ముందు ముందు ఇలాంటి పురాతనమైన వీడియోస్ కూడా వస్తుంటాయి. ఇక్కడ ఎక్కువసేపు ఉండాలంటే మనకు కూడా ఎట్లా ఉంది, ఊరు మొత్తం ఖాళీ అయింది చూడండి. ఇంట్లో చూడండి, అంతా మొత్తం శిథిలాలు అయిపోయినాయి అన్నీ ఇండ్లన్నీ మొత్తం శిథిలాలు అయిపోయినాయి చూడండి. ఇంకా ఎన్ని ఇళ్ళు ఉన్నాయి చూడండి, పెద్ద పెద్ద కంప చెట్లు మలిసిన ఇళ్ళ. చిన్న రిక్వెస్ట్, వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ చాలామందికి రికమెండ్ చేస్తుంది. చూడండి ఎంత ఇంత పెద్ద కంప చెట్లు మొలిసినాయి చూడండి. చూడండి ఊరంతా పాడుపడిపోయింది. అంటే దయ్యాలు ఉంటాయని నమ్ముతున్నారు చాలామంది. ఇప్పుడుండే కాలంలో దయ్యాలు ఉంటాయని మీరు కూడా నమ్ముతున్నారు లేదా కింద కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటా.
కొన్ని కొన్ని చూస్తే నమ్మాల్సిందే అనిపిస్తుంది ఒకసారి. ఎందుకంటే ఇట్లాంటి పని చూసినప్పుడు ఒక్కొక్కసారి నమ్మబుద్ధి అవుతుంది. అవును దయ్యాలు ఉంటాయేమో అని నిజంగా నమ్మబుద్ధి అవుతుంది. చూడండి, మొత్తం శిథిలాలు అయిపోయినాయి అన్నీ. అప్పట్లో తీరు బండ వాడుతుంటారు కదా, అవి ఇవి. ఇంకా చాలా ఉన్నాయి. లోపల పోవాలంటే మనకు కూడా కొద్దిగా భయం అవుతుంది కాబట్టి లోపలికి అయితే పోబుద్ది కలదు. ఈ చిన్న ఇన్ఫర్మేషన్ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో కండి. నెక్స్ట్ వీడియో కూడా వేరే.